అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Janagama జిల్లా జనగామ పట్టణం జనగామ ప్రాంతంలో ఉన్నటువంటి బతుకమ్మ కుంట పరిస్థితి చూసుకున్నటువంటి చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇక్కడికి దాదాపు ఒక వెయ్యి మంది ప్రతిరోజు కూడా ఇక్కడికి వాకింగ్ కానీ యోగా కానీ మరియు ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రశాంతతను కోరుకోవడం కోసం ఇక్కడికి వస్తుంటారు. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి చాలా దురదృష్టకరంగా ఉంది. ఎందుకనంటే ఇప్పుడు చూసుకున్నటువంటి అయితే బతుకమ్మ కుంటలో నీళ్ళు ఎండిపోయి చేపలు ఇబ్బంది పడుతున్నాయి. అంతేకాకుండా విపరీతమైన వాసన, దుర్వాసన రావడం ద్వారా ఇక్కడ వాకింగ్ చేసుకున్నటువంటి వాకర్లకు కానీ మరియు ఆహ్లాద ప్రియులకు కానీ ఇబ్బంది కలుగుతూ ఉంది. నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మరియు స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సార్, మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ ఈ బతుకమ్మ కుంటను అభివృద్ధి చేయడం మీ బాధ్యత, అది విషయం మీకు తెలుసు. కాబట్టి మేము అందరం కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ బతుకమ్మ కుంటను అభివృద్ధి భాగంలో మీరు భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి, మేము ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి బతుకమ్మ కుంట పర్యాటక కేంద్రాలైనటువంటి అటు చీడకోడూరు చూసుకుంటే చెత్త నీళ్లు ఉంటాయి, బతుకమ్మ కుంటకు వస్తే మురికి నీళ్లు, ఈ వాకింగ్ చేసే వాళ్ళకేమో దుర్వాసన, పొద్దున పూట వాకింగ్ చేద్దామంటేనేమో పాములతోటి ఇబ్బంది, సాయంత్రం పూట వాకింగ్ చేద్దామంటేనేమో కోతులతోటి ఇబ్బంది. ఈ విధంగా అనేక ఇబ్బందులతో ఇక్కడ ఉన్నటువంటి జనగామ అభివృద్ధి దేవుడెరుగు. ఉన్నటువంటి ఈ చెత్తను ఈ ఈ వాటర్ను నింపి ఈ బతుకమ్మ కుంటను అభివృద్ధి చేయాల్సిన అవసరం అధికారుల పైన ఉంది. ముఖ్యంగా అధికారుల మీరు అధికారులారా, మీరు ఏం చేస్తున్నారు? మీరు మీరు కనీసం ఇక్కడికి వచ్చి దీని పరిస్థితి ఏ విధంగా ఉందని మీరు కనీసం రిపోర్ట్ అన్నా రాస్తున్నారా లేదా? ఈ అధికారుల మొండి వైఖరి నశించాలి. నేను ఈ సందర్భంగా ఒకటే విషయాన్ని తెలియజేసుకుంటాను. ఆహ్లాదకరమైనటువంటి ఈ బతుకమ్మ కుంట ఈ జనగామ పట్టణానికి ఉన్నది ఇది ఒక్కటే. ఈ రో మొన్న రీసెంట్గా పండుగలకు వచ్చిన ప్రతి ఒక్కరు కానీ ఇక్కడ కొద్దిసేపు రిలాక్స్ చేద్దామని వస్తుంటారు. ఈ వచ్చిన ప్రతి ఒక్కరు తిట్టుకుంటున్నారు. ఈ బతుకమ్మ కుంటకు వస్తే ఏదో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూద్దాం అనుకుంటే ఈ దుర్వాసనతోటి, ఈ కోతులతోటి, ఈ పాములతోటి ఇంత దారుణమైన దరిద్రమైన పరిస్థితిలో జనగామ పట్టణం ఉందా? ఇంకా అభివృద్ధి ఏ రోజు జరుగుతుందని ఈరోజు నేను అధికారులను, యంత్రాంగాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ ఇటువంటిది కనుక ఇది ఇంకోసారి మీరు కనుక ఈ బతుకమ్మ కుంటను అభివృద్ధి చేయకపోతున్నా లేదా ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఈ దుర్వాసన కానీ, ఈ చెట్లు కానీ, ఈ పాముల వల్ల, కోతుల వల్ల వాకింగ్ చేసుకోవడానికి కానీ, వి- విశ్రాంతకులకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు స్పందించాలి. ఎందుకంటే రానున్న రోజులలో ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి. ఇది జనగామ పట్టణంలో రెండో వార్డు. దాదాపు రెండు వేల కుటుంబాలు ఈ పక్కన నివసిస్తూ ఉన్నాయి. ఈ గ్రౌండ్ను వాడుకుంటా ఉన్నారు. పర్యాటకులు, వి- ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ గ్రౌండ్కి వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూసే పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి తిట్టుకొని పోతున్నారు. పక్కకున్న సిద్దిపేట ఎంత బా- ఎంత అందంగా ఉన్నది. ఇటు నల్గొండ, ఇటు ఇటు సూర్యాపేట, ఇటు హైదరాబాదు, ఇటు వరంగల్, ఇటు ఆ, మెయిన్ బిందువైనటువంటి జనగామ జిల్లాలో, జనగామ పట్టణంలో ఈ కనీసం ఈ బతుకమ్మ కుంటను పట్టించుకొని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ప్రభుత్వం ఉందా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మీరు గనక ఈ బతుకమ్మ కుంటను అభివృద్ధి చేయకపోతే రానున్న రోజుల్లో మేము ఇక్కడనే నిరాహార దీక్ష చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. Save Bathukamma Kunta, save greenery, save greenery.
Save Bathukamma Kunta, save Bathukamma Kunta, Save Bathukamma Kunta.